హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన సింపుల్గా రెడీ అయిపోయే వెజిటేబుల్స్ దమ్ బిర్యానీ అండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. మనకి ఏదైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు సింపుల్గా చేసుకోవాలంటే ఇలా వెజిటేబుల్ బిర్యానీ, దమ్ బిర్యానీ చేసుకోవచ్చండి. ఇంతే కాదండి, ఇందులో అన్ని వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. మనం అన్ని వెజిటేబుల్స్ ఒకేసారి ఒకేలాగా తీసుకొని తినలేం కదా. ఇలా చేసినామంటే అన్ని వెజిటేబుల్స్ తిన్నట్టుంటాయి. ఇప్పుడు ఇది ఎలా చేయాలని దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఇలాంటి బౌల్లో ఒక గ్లాస్ బాస్మతి రైస్ అండి, ఈ గ్లాస్ నిండా తీసుకున్నాను. మీరు ఎక్కువగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ రైస్తో చూపిస్తా ఉన్నా. ఇవి బాగా ఒక 2 సార్లు కడుక్కునేసి ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకునేసి కాసేపు నానబెట్టి పక్కన ఉంచుకునేద్దాం. ఈ లోపల మనం వెజిటేబుల్స్ అన్నీ చూద్దాం. 2 క్యారెట్, 2 బంగాళదుంప, ఒక క్యాప్సికం, కొద్దిగా బీన్స్, కొద్దిగా కాలీఫ్లవర్ అండి. ఇవి నేను వేడి నీళ్ళల్లో వేసిన, ఇవి ఏదైనా పురుగున్న పోతుందని. ఇప్పుడు ఇవన్నీ మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేద్దాం. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యాప్సికం నేను సగమే వేస్తాను, పెద్దది కాబట్టి. చిన్నదైతే ఫుల్గా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇవన్నీ ఇలాంటి వెడల్పు బౌల్ తీసుకునేసి అందులో వేసుకునేద్దాం. కాలీఫ్లవర్ అనేది వేడి నీళ్ళల్లో వేస్తే దాంట్లో ఏమైనా పురుగులు ఉన్నా వచ్చేస్తాయని నేను ఒక కప్పు అండి కాలీఫ్లవర్, అది కూడా చూపిస్తాను. ఇలా ఒక కప్పు వేసుకునేసిన. ఇప్పుడు మొత్తం ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇందులో ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను మిరప్పొడి, ఒక స్పూను సాల్ట్ వేసుకునేసి ఒక కప్పు పెరుగు కూడా వేసుకునేద్దాం. ఇవన్నీ మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలపాలి. మొత్తం ఇలా ఒకసారి బాగా కలిపినామంటే ఉప్పు కారం అనేది ఈ కూరగాయలకంతా బాగా పడుతుంది కదా. ఇట్లా బాగా కలుపుకునేసి దీన్ని ఒక 10 నిమిషాలు ఇట్లే ఉంచితే సరిపోతుంది.
ఇలా మొత్తం బాగా కలిసిపోయాక దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకునేద్దాం. ఈ లోపల మనం ఒక మిక్సీ జార్ తీసుకునేసి 1.5 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 7-8 లవంగాలు, ఒకటి బ్లాక్ ఇలాచీ, ఒక 3 యాలకులు, కొద్దిగా చెక్క వేసుకునేసి, ఒకటి అనాస పువ్వు వేసుకునేసి, ఒక 7-8 మిరియాలు అనుకోండి వేసుకునేసి మొత్తాన్ని ఇప్పుడు పొడిలాగా చేసుకోవాలి. మిరియాలు అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది, ఒక 10 దాకా. ఇట్లా మొత్తం పొడిలాగా చేసుకునేసి దీన్ని పక్కన పెట్టుకునేద్దాం. మళ్ళీ ఇదే మిక్సీ జార్లో మనం ఒక 10-12 తెల్లబాయలు, అల్లము, పచ్చిమిరపకాయలు, ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకునేసి ఇవి సన్నగా కట్ చేసుకొని కానీ తుంచుకొని కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మనం బరగ్గా పట్టుకోవాలండి, నున్నగా కాదు. ఇట్లా నేను చూపిస్తా ఉన్నాను కదా, ఇలా పట్టుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇదంతా కలిపి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్, అందులో వేసుకోవాలి. ప్రిపేర్ చేసి పెట్టుకున్న ధనియాల పొడిని ఈ పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకునేసి ఇది కూడా బాగా కలిసేలాగా దీనికి బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత మనం దీన్ని మూత పెట్టి పక్కన ఉంచుకునేయాలి. ఇదంతా దీనికి ఒక 10 నిమిషాలు అయితే బాగా పట్టిపోతుంది కదా.
ఇప్పుడు ఇది మూత పెట్టి పక్కన ఉంచుకునేసి ఈ లోపల మనం ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలండి ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేసి మనం దీన్ని ఫ్రై చేసుకునేదానికి ఒక గుండం వెడల్పుది ఏదన్నా స్టవ్ మీద పెట్టుకునేద్దాం. ఇలాంటిది వెడల్పుది అయితే సరిపోతుంది. ఇందులో ఒక అరకప్పు ఆయిల్ వేసుకునేసి ఉల్లిపాయలు వేగేంత వరకు మంట మీడియంలో పెట్టుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మొత్తం ఈ ఉల్లిపాయలంతా వేసుకునేద్దాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇది బాగా దగ్గరుండి ఇట్లా బాగా కలబెట్టుకుంటా ఉంటే మనకి ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి కదా. మంట మీడియంలో పెట్టుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఈ ఉల్లిపాయల్ని మనం మంట మీడియంలో పెట్టుకునేసి దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వచ్చినాయి. ఇప్పుడు మనం ఇవంతా ఒక ప్లేట్లోకి తీసుకునేసి మనం ఇదే పెనంలో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకునేద్దాం. ఈ వెజిటేబుల్ రైస్కి నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి, కాబట్టి నెయ్యి వేసుకొని చేసుకోండి. ఇప్పుడు మొత్తం నెయ్యి కొంచెం బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ అంతా వేసుకునేద్దాం. మొత్తం ఇందులో వేసుకునేసి ఒక స్పూన్ కానీ అర టీ స్పూన్ కానీ జీలకర్ర వేసుకుందాం. నేను చేత్తో వేస్తూ ఉన్నానండి, స్పూన్తో వేయకుండా. కాబట్టి మీరు చేత్తో అయితే ఒక స్పూన్తో అయితే ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనము ఒక స్టార్ ఫ్లవర్ ఉంటుంది కదా, ఇది బండ పువ్వు అని కూడా అంటారు. ఇది వేసుకునేసి ఒక బిర్యానీ ఆకు వేసుకునేసి దీన్ని మొత్తం బాగా ఇలా కలబెట్టుకోవాలి. ఇది మనకి ఒక 10 నిమిషాలు మంట మీడియంలోనే పెట్టుకునేసి మగ్గనియాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు దీన్ని బాగా మగ్గనిద్దాం, ఉప్పు కారం అంతా దీనికి పట్టేలోగా. ఇప్పుడు ఇంకొక పక్కన మనము రైస్ ఉడికించుకునే దానికి నీళ్లు పెట్టుకోవాలి. ఇలా ఒక 3 గ్లాసులు అండి ఇవి నీళ్లు, ఒక గ్లాస్కి 3 గ్లాసులు వేసుకోవాలి. ఇందులో ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకునేసి మసాలా దినుసులు కూడా వేసుకోవాలండి. బిర్యానీ వేసుకునేటివి చెక్క, స్టార్ ఫ్లవరు, అనాస పువ్వు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, బ్లాక్ ఇలాచి, 2 యాలకులు, ఒక 3 లవంగాలు వేసుకునేస్తే మనకి రైస్ అనేది బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు మొత్తం వేసుకునేసి ఇవి కొంచెం ఉడికే లోపల మనము ఈ లోపల మనం వెజిటేబుల్స్ చూద్దాము. ఒకసారి దీన్ని మూత తీసి ఒకసారి బాగా కలబెట్టుకుందామండి. ఇది మనకి ఉడికిందా లేదా అని. ఇవి మరీ ఎక్కువగా ఉడకకూడదు, కొంచెం ఉడికితే మళ్ళీ రైస్లో కూడా ఉడుకుతాయి కదా. దీన్ని ఒకసారి ఇలా కలబెట్టుకునేసి ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఇది ఉడికే లోపల మనము నీళ్లు పెట్టుకున్నాం కదా రైస్కి, అవి కొంచెం ఇటు బాయిల్ అవుతానే కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము, ఇవన్నీ వేసుకోవాలండి. ఈ బియ్యం అనేది మనకి కొంచెం ఉడకాలి, ఎక్కువ కాదు. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకునేసి దీన్ని ఒక 2 నిమిషాలు ఇట్లే బాగా మంట కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే తొందరగా ఉడుకుతుంది. ఇలా మనకి ఇది ఉడికిపోతూ ఉంది కదా, దీన్ని ఒకసారి ఇట్లా బాగా తిప్పుకొని చిన్నగా తిప్పాలి. మనకి ఇవి ఎక్కువసేపు నాన్న లేదా గెరిటతో ఎక్కువ తిప్పినా కానీ ఇరిగిపోతాయి కదా, కాబట్టి కొంచెం చిన్నగా తిప్పుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఇలా బాగా కలబెట్టుకునేసి కొద్దిగా ఇలా పట్టి చూద్దామండి మనకి ఇది ఉడికిందా లేదా అని. ఇలా సగం శాతం ఉడికితే సరిపోతుంది. మనకి రైస్ ఐటెంలంతా ఎక్కువగా ఉడకకూడదు కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఈ లోపల మనం వెజిటేబుల్స్ కూడా చూద్దాము. మూత తీసి వెజిటేబుల్స్ ఉడికిందా లేదా అని. ఇది కూడా కొంచెం ఉడికిపోయిందండి. మొత్తం దీన్ని ఒకసారి ఇలా బాగా కలబెట్టుకునేద్దాం. ఇట్లా మంట మీడియంలో పెట్టుకునేసి మనం వెజిటేబుల్స్ ఉడికించుకోవాలి, లేకపోతే కొంచెం అడుగు అంటేస్తుంది కదా.
అడుగుపాటి మందంగా ఉండేదైతే అడుగంటదండి. ఇది నాది కొంచెం పలచగా ఉంటుంది కాబట్టి అడుగంటేసింది. ఇప్పుడు మొత్తం కలబెట్టుకున్న తర్వాత మనం ఉడికించుకున్నాం కదా రైసు, అవన్నీ కొంచెం కొంచెంగా ఇందులో వేసుకోవాలి. నేను 2 సార్లుగా వేస్తూ ఉన్నాను. ఇప్పుడు మొత్తం ఇలా 2 గెరిటలు వేసినాం కదా, ఇందులో మనము పైన కొంచెం ఉల్లిపాయలంతా ఇలా వేసుకునేసి కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకునేసి మళ్ళీ దీనిపైన ఇంకొక కొద్దిగా ఉన్నాయి కదా రైసు, అవి కూడా ఇలా వేసుకునేద్దాం. ఇలా లేయర్లుగా వేసుకునేస్తే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఇలా వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియను, అవి వేసుకునేసి పుదీనా కొత్తిమీర కూడా వేసుకునేద్దాం. ఇవి వేసుకున్న తర్వాత మనం ఇందులోకి కలరు, ఫుడ్ కలర్ అయినా లేదా ఇలా నేను చూపిస్తా ఉన్నట్టుగా పసుపు నెయ్యి కలుపుకునేసి వేసుకోవచ్చండి. న్యాచురల్గా చేసుకోవాలంటే పసుపు వేసుకునేస్తే సరిపోతుంది. మనం రైస్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు ఒక అర గ్లాస్ వేసుకున్నాను. వేసుకునేసి దీన్ని మొత్తం ఇలా వేసుకోవాలండి. మనకి ఫుడ్ కలర్ అంతా బాగుండదండి, హెల్తీగా తినాలంటే ఇలానే చేసుకోవాలి. వేసుకునేసిన తర్వాత దీన్ని మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకునేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకునేస్తే సరిపోతుంది. లో ఫ్లేమ్లో మీడియంలో చూసుకుంటూ పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాల తర్వాత మనము దించి చూద్దాం. పక్కకు తీసుకునేసి ఇందులో కొద్దిగా ఆవిరిపోయిన తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూసారు కదండి, చాలా బాగా కుదిరింది కదా. మనం ఇది వేడి మీదనే ఒకసారి ఇలా బాగా అటు ఇటు అనుకునేయాలి. ఈ వెజ్ దమ్ బిర్యానీ అనేది చాలా బాగుంటుందండి. అన్ని వెజిటేబుల్స్ ఒకేసారి తినాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవాలి. మనకి పక్కా కొలతలతో చూపించినానండి. వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా చూసినారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఈజీగా చేస్తారు. మనకి ఈ వీడియో స్కిప్ చేస్తా చూసినామంటే కొలతలు మెజర్మెంట్లు అనేది అర్థం అవ్వవండి. కాబట్టి స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మనం చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీనే కాకుండా ఇలా వెజిటేబుల్స్ దమ్ బిర్యానీ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. దీనికి కాంబినేషన్గా పెరుగు చట్నీ అండి, చాలా బాగుంటుంది. ఇలా తింటా ఉంటే తినాలనిపించేంత టేస్టీగా ఉందండి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో నాకు ఖచ్చితంగా షేర్ చేయండి.